నేనే నేను మూసీ నది పరివాహక ప్రాంతం ఉంది కదా కిషన్ రెడ్డి గారు వస్తారు కిషన్ రెడ్డి గారు వచ్చే లోపు వారితో మాట్లాడి నేనే వచ్చే ఏర్పాటు చేస్తే ఇలా నేనే వచ్చే ఏర్పాటు చేస్తా ఒకటి బండకేమో నేను సాయంత్రం కల్లా ఇలా వచ్చే ఏర్పాటు చేస్తాను అంటే పోయే కాలం వచ్చింది వాళ్ళకు పోయే కాలం వచ్చింది కాబట్టి పేదలతో పెట్టుకున్నారు యాభై ఏళ్ళ క్రితం అరవై ఏళ్ళ క్రితం అందరు ఇప్పుడు జొన్నబండలు చెప్తున్నారు యాభై ఏళ్ళ క్రితం మేము వచ్చిన నాడు ఇక్కడ ఏ ఒక్క ఇల్లు లేదు ఊరు లేదు మేము మేము ఇక్కడ నిలబడితే బిర్లా మందిర్ కనబడేసారు మాకు యాభై ఏళ్ళ క్రితం వచ్చి మేము కట్టుకున్నటువంటి ఇళ్లను ఇప్పుడు వచ్చి వీడు ఎవడు అని చెప్పి మాట్లాడుతున్నారు వీరికైనా పోయే కాలం గిట్లు వచ్చిందని చెప్పి మాట్లాడుతున్నారు అట్లనే మూసీది కూడా చేసుకోవాలంటే చేసుకోవాలనుకుంటే బోర్డంత పద్ధతి ఉంటుంది చెట్లు పెట్టుకోవాలనుకున్నా లేకపోతే దాని బ్యూటిఫికేషన్ నువ్వు ఉన్నోళ్ళ కోసం చాలా అందాలకు చేస్తే చేస్తూ కానీ దాని కింద పేదలు ఎవరైతే ఇవాళ మూసినది పక్కపడిన ఇల్లు కట్టుకుంటే వాళ్ళు నా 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 కొడుకు ఉండడు నా కొడుకు ఉండడు ముఖ్యమంత్రి కొడుకు ఉండడు ఆ మురికిని భరిస్తూ కూడా దిక్కులేక దిక్కు లేక ఆడ పడి పడేస్తారు మూసినది పక్కబడి అంటే పేదరికంలో ఉన్నవాడే ఉంటాడు తప్ప నిజంగా ఏమాత్రం డబ్బులున్నా ఏమాత్రం కొంచెం డెవలప్ అయినా కూడా వాళ్ళు వెళ్ళిపోతారు అక్కించాలి ఎందుకంటే అక్కడ దోమలకు ఆ ఈగలకు ఆ కంపు వాసనకి పిల్లల రోగాలకి మైండ్ కూడా వల్ల నిత్యం బతికే వాళ్ళే మూసినది పక్క నుండి ఉండేవాళ్ళు అందుక అందుకనే ఇవాళ వాళ్ళు అంటే మూసే దిక్కు అని బతుకుతున్న వాళ్ళు ముప్పై ఏళ్ళుగా నలభై ఏళ్ళుగా గవాలని ఎందుకు ఇబ్బంది పెడతాం మూసినదికి వీళ్ళు వీళ్ళైతే చైతన్యపూరి కొత్తపేటలకు మూసినదికి అరవై ఫీట్ల ఎత్తులో ఉన్నటువంటి ప్రైవేటు భూముల లేఅవుట్లు చేసుకొని చేస్తే కొనుక్కున్నారు బాబు వీళ్ళు ఇల్లు కట్టుకున్నారు వీళ్ళు లోన్లు వేసుకున్నారు చిన్న చిన్న నౌకలు చేసుకుంటోళ్ళు నెలకు మూడు వేలు ఐదు వేలు రూపాయలు ఇన్స్టాల్మెంట్ కట్టుకొని కట్టుకున్నాడు గవాల మీద కూడా ఇవాళ దౌర్జన్యం చేసే ప్రయత్నం చేస్తున్నారు ఒక్క మాటలో చెప్పాలంటే హైదరాబాదులో ఇవాళ హైదరాబాద్ మొత్తంలో చెరువుల పక్క పండి కావచ్చు మూసినది పక్క కావచ్చు ఆనాడు దిక్కులేని గుట్టలల్లో చెట్లల్లో పాములు కడతాయని తెలిసి కూడా తేళ్లు కడతాయని తెలిసి కూడా మన పిల్లలు చచ్చిపోయినప్పటికీ కూడా దిక్కు లేక ప్లాస్టిక్ షీట్లు వేసుకొని రేకుల షెడ్లు వేసుకొని ఇవాళ మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఒక తరం కష్టపడితే ఇప్పుడిప్పుడో ఒక స్పోర్లు ఇల్లు వేసుకున్నాం లేకపోతే చిన్నపాటి ఇల్లు కట్టుకున్నాం ఇవాళ యాభై ఏళ్ళ తర్వాత వచ్చినా ఈయన మొత్తం పేదలందరినీ తీసేస్తా ఇటనే అన్నాడు రావు వాళ్ళ సంజయ్ గాంధీ కూడా గిట్ చేసాడు టర్క్మెన్ గేట్ అని చెప్పి ఢిల్లీలో మారుతి కంపెనీ కోసం మారుతి కంపెనీ కోసం ఆనాడు ఢిల్లీలో ఉన్నటువంటి మొత్తం పేదల ఇల్లు కూలగొట్టి అట్లనే పోయింది అంటే ఎప్పుడు కూడా పేదోళ్ళతో పెట్టుకున్నోడు పేదోళ్ళతో పెట్టుకున్నోడు పేదోళ్ళ కళ్ళల్లో నీళ్ళు చూసినోడు ఎప్పుడు వాడు వానికి మంచి జరగదు ఇలా పోయే కాలం వచ్చినట్టుంది పోయే కాలం వచ్చినట్టుంది కాబట్టి ఇట్లా వచ్చేస్తారు ఇలా హైదరాబాద్ మొత్తంలో హైదరాబాద్ మొత్తంలో నేను ఏ కలర్తో మాట్లాడినా ఏ మంత్రితో మాట్లాడినా అట్లన నోటీసులు వచ్చినాయా మాకు తెలియదు అంటుంది తప్ప ఎవ్వరు కూడా ఇలా ఇన్వాల్వ్ అవుతున్నారు ఇక ఆయన హైడ్రా కమిషనర్ అయితే మాకు ఎవరికి చెప్పాల్సిన మేము నోటీసు ఇవ్వాలి మేము ఎవరిదైనా ఎవరిదైనా కూర అధికారం ఉందని ఆయన అంటున్నాడు ఇవాళ అంటే వాళ్ళకు ఎప్పుడొస్తాను శనివారం నడుస్తాను శనివారం ఆదివారం ఎందుకు వస్తారు అంటే కోర్టుకు పోవద్దు ఎవరు దిక్కు వీళ్ళకు అంటే వాళ్ళకు జడ్జిల మీద నమ్మకం లేదు జడ్జిల మీద నమ్మకం లేదు కోర్టుల మీద నమ్మకం లేదు చట్టాల మీద నమ్మకం లేదు ఎవడు అడగద్దు అని చెప్పి ఎవరు అడగద్దు ఎవరు అడగటం లేడనేటువంటి పద్ధతిలో అంటే రాజుల కానీ నిజాం సర్కార్ కంటే కూడా దుర్మార్గం అయిపోయాడు నిజాం సర్కార్ కంటే దుర్మార్గ అయిపోయింది ఇవాళ వాళ్ళు చెప్తున్న ప్రకారంగా తెలంగాణ దొంగరాత్రి వచ్చి ఇవాళ డిస్టర్బ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు ఇప్పటికే మొత్తం హైదరాబాద్లో పేదోళ్ళు ఎవరైతే నలభై ఏళ్ళుగా యాభై ఏళ్ళుగా రెక్కల కష్టాన్ని నమ్ముకొని కుటుంబాన్ని పోషించుకున్నటువంటి వాళ్లకు కంటి మీద కొనుక్కు లేకుండా చేస్తున్న ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వంగా ఆ చరిత్రకెక్కింది ఆనాడేమో ఎన్నెన్నో చెప్పిండు మా ఆడబిడ్డలారా మీది నెలకు రెండు వేల ఐదు రూపాయలు ఇస్తా అని చెప్పిండు మీకు జా ఇం ఇంటి జలు ఇస్తామని చెప్పిండు సొంత ఇండ్లు కట్టిస్తా అని చెప్పిండు చదువుకున్నటువంటి ఆడపిల్లలు స్కూటీ కొనిస్తా అని చెప్పిండు కూలి చేసుకునే వాళ్ళు వెయ్యి రూపాయల గుర్తిస్తా అని చెప్పిండు పిల్లలకు నౌకలు ఇస్తా అని చెప్పిండు మాటలు మాత్రం ఆనాటి ఆ మాటలు ఆనాడు ఆయన మాట్లాడిన మాటలు మళ్ళొకసారి మీరు సెల్ ఫోన్లలో చూడండి ఇవాళ చేస్తున్న దుర్మార్గ పనులు ఏందో మీరు ఒకసారి చూడండి అంటే వీళ్ళ నైజం మనకి ఇప్పుడు అర్థమైపోయింది వీళ్ళు మేకవన్న పురులు ఆనాడు మన ముందుకు వచ్చినప్పుడు దండం పెట్టుకుంటా మోసలి కమీలు కాల్చుకుంటా పేదల కోసమే మేము వస్తున్నాం కాంగ్రెస్ పార్టీ అంటే పేదల కోసం ఉందని చెప్పి చెప్పిండు ఇవాళ ఓటేసిన కర్మానికి అధికారం ఇచ్చిన కర్మానికి ఇవాళ గింతమంది పేదల ఉసురు పోసుకునే ప్రయత్నం చేస్తున్నాడు మొన్న నేను చెప్పినా పేదల కన్నీళ్ళలో కొడకపోతా నా కొడుక అని చెప్పినా నీకు ఏం యాభై ఏళ్ళ కోసం ఏదో కొడుక నీకు నీ గవర్నమెంట్ యాభై ఏళ్ళ కోసం రావాలి నలభై ఏళ్ళ కోసం రావాలి నీకు ఇస్తే ఇస్తే రెండు వేల ఇరవై ఐదు వరకు ఉండదు ఇప్పటికే సంవత్సరం గడిచిపోయింది సంవత్సర కాలంలో ఇచ్చిన మాట ఒక్కటి కూడా నిలుపుకోకుండా ఇచ్చిన మాట ఒక్కటి కూడా అమలు చేయకుండా ఉల్టాను పేదల బతుకులల్లో మట్టి కొడుతున్నాను ఇలా వాళ్ళ కళ్ళల్లో నీళ్ళు నీళ్ళు చూసే ప్రయత్నం చేస్తున్నావు కాబట్టి డెఫినెట్గా మీ మీకోసం కొట్లాడతా అవసరమైతే మొత్తం భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ మొత్తం పార్టీ మీకు అండగా ఉంటుంది నేనే వస్తా రామంతపూర్కి నేనే వస్తా చైతన్యపూర్కి కొత్తపేటకు నేనే వస్తా జొన్నగడ్డకు కాబట్టి ఇవాళ మూడు నలభై రోజులు అవుతుంది గెలిచిన సుఖం కూడా లేదు గెలిచిన సంతోషం కూడా లేదు రోజుకి ఇదే పని అన్న ఇక్కడ కొల కొడుతుండు అన్న ఇక్కడ మనసులు వచ్చినాయి అన్న ఇక్కడ పోలీసులు వచ్చినట్టే నేను పోయి కాపలా కాల్సే పరిస్థితి నేను ఎదుగు తిరుగుతున్నా వాడు మొన్న అయితే నల్ల చెరువు అయితే పాపం ఆయన ఏమడిగింది నల్ల చెరువులా అయ్యా మాది భూమి కాదు మేము లీజ్ తీసుకున్నాం భూమి అని చెప్తే లీజ్ తీసుకున్నాం నలభై ఐదు యాభై లక్షల రూపాయలు పెట్టి మేము అన్నీ ఒక ఇరవై ఏళ్ళు భార్యాభర్తలు పిల్లలంతా కూడా కష్టపడితే ఈ షెడ్ వేసుకున్నాం మేము క్యాటరింగ్ చేసుకొని బతకటంలో ఒకవేళ కూల కొడతా అంటే కూల కొట్టుకో మాకు మూడు గంటలు టైం ఇవి మూడు గంటలని సామాన్యని తీసుకుపోతామని చెప్పి ఒక ఆమె ఎక్కడ గగనపాలలో గగనపాలలో నా కొడుకు క్యాన్సర్ ఉంది నా కొడుకు క్యాన్సర్ ఉంది నేను నీళ్ళ ప్యాకెట్లో అమ్ముకొని బతుతా నేను నీళ్ళ ప్యాకెట్లు అమ్ముకొని బత్తా నాకు ఇది తప్ప నాకు మార్గం లేదు నాకు నాకు ఎవరు లేరు నేనే పెద్ద నా ఇంట్లో అని చెప్పి ప్రాధాయపడి కాళ్ళ మీద పడ్డప్పటికి కూడా కనికరించకుండా ఆమె మొత్తం పీకేసింది ఒక ఆయన అయితే నా కంపెనీ మిషన్లు చాలా కాస్ట్లీ మిషన్లు సార్ నేను ఒక టైం ఇక్కడ రెండు రోజులు టైం ఇని మూడు రోజులు టైం తీసుకున్నా అంటే ఆ మిషన్ల మీద కూడా షెడ్లు కూలగొట్టింది సరిపోక మిషన్ల మీద కూడా డోజర్లకి తొక్కిచ్చి శత్రువులు ఎట్లయితే కష్టత చేస్తారో గట్లాడి పని చేసింది పని చేసి అంటే అందుకనే అంటే ఇవాళ ఇవాళ రేవంత్ రెడ్డికి ఓట్లేసి అధికారం కట్టబెట్టింది పేద ఇల్లు కూల్చడానికి కాదు పేదల కళలో మట్టి కొట్టడానికి కాదు పేదల బతుకులు చిత్రించడానికి చేయడానికి కాదు దౌర్జన్యం చేయడానికి కాదు ఇవాళ దమ్ముంటే అనేక ఉన్నాయి అవన్నీ చేసిపెట్టు ఇవాళ మీకు తెలుసా అమ్మా దవాఖానలలో పనిచేసేటువంటి చిన్న చిన్న స్టాఫ్ ఉంటే చూసిన చిన్న ఉద్యోగులు స్వీపర్లు కావచ్చు ఆరు నెలలు అయితే జీతాలు రాక ఆరు నెలలు గవాలకు జీతాలు ఇచ్చే దమ్ము లేదు నీకు నువ్వు నువ్వు జీతాలు లేవు ఊర్లలో సర్పంచులుగా ఊళ్ళల్లో వార్డు మెంబర్లుగా ఊర్లలో ఎంపీటీసీలుగా ప్రభుత్వాన్ని నమ్మి పెట్టుబడి పెట్టి పనులు చేస్తే వాళ్ళకు మూడు ఏళ్ళు అవుతుంది పై పైసలు దాకా అరవై మంది సర్పంచులు ఆత్మహత్య చేసుకున్నారు అరవై మంది సర్పంచ్లు ఆత్మహత్య చేసుకున్నారు నేను ఈ మధ్య కాలంలో మళ్ళీ ఐదు మంది సర్పంచ్లు ఆత్మహత్య చేసుకున్నాడు అంతకుముందు ఇదే ఇదే రేవంత్ రెడ్డిపై ద్వారా మీరు తిరగబడండి మీరు రోడ్డు మీదకి రండి రోడ్డు మీదకి రండి అని చెప్పిండు అదే రేవంత్ రెడ్డి ఇవాళ కూడా మూడు సంవత్సరాలు అయితే బిల్లు వేయలేవు కా సర్పంచులు రెండు లక్షలు మూడు లక్షలు నాకు మొన్న ఒక ఆమె లక్ష్మీ అని ఫోన్ చేసింది సార్ నేను దసరా లోపు కనుక డబ్బులు రాకపోతే నేను సూసైడ్ చేసుకుని చచ్చిపోతా అంటుంది వార్డ్ వార్డు మెంబర్ని నేను నన్ను పనిచేసిన నేను అని చెప్పి ఇవాళ ఆ లక్ష్మి నాకు ఒక ఉత్తరం పంపించింది గిట్లా పైసలు దాదాపు వేల వేల కోట్ల రూపాయలు పనిచేసిన ఇవ్వడానికి పైసలు లేవుని దగ్గర జీతాలు పైసలు లేవుని దగ్గర ఇక లంచమిత్త తప్ప బిలిని పరిస్థితిలో ఉండి మూసి నది పేట లక్ష కోట్ రూపాయలు పెట్టి కడతా అంటే ఇక నువ్వు బట్టలు లేవు మనకు కానీ బంగారం కొన్ని అని చెప్తున్నా అంటే ఇక అర్థం చేసుకోవాలి బట్టలకు ఎంత వాల్యూ ఉంటుంది బంగారంకి ఎంత వాల్యూ ఉంటుందో ఒక గట్ల ఉన్నరు వీళ్ళు గట్ల ఉన్నారు వీళ్ళు అందుకనే ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం మన ఉసురు పోసుకోవడానికే వచ్చినట్టుగా కనబడుతుంది ఇవాళ అందువల్ల నేను వస్తా అవసరమైతే పార్టీ పరంగా ఇందిరా పార్టీ దగ్గర ధర్నా పెడదాం అవసరమైతే ఎక్కడికంటే అక్కడికి వస్తాం కాబట్టి మీరు ఆందోళన పడకండి మీరు ఆందోళన పెడకండి అని చెప్పి కోరుతున్నాను